Welcome to my channel. Front part చాలామందికి ఒకేసారి కట్ చేస్తే నీట్గా రాదండి. ఇలా మనం పేపర్ కట్ చేసి తర్వాత కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. అది ఎలా కట్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ముడతలు ఎక్కువ ఉన్నప్పుడు బ్లౌజ్ అయినా లైనింగ్ అయినా ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలండి. లైనింగ్ అయితే ప్రతిసారి మనము ఐరన్ చేసి కుడితేనే నీట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ ఏమో హ్యాండ్స్ ఏమో ఎవరైనా కట్ చేస్తారు. ఫ్రంట్ పార్ట్ ఒకటి చాలామందికి రాదండి. దానివల్ల ఇలా న్యూస్ పేపర్తో కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. కింద జాయింట్కి ఒక లైన్ వేసుకుందాము. బ్లౌజు కరెక్ట్గా పెట్టుకొని లైన్ చక్కగా వేసి పైన కుట్లు లేక కూడా ఒక లైన్ ఎంత మనమైతే కుట్లు లేక వేస్తామో అంత పైన ఒక లైన్ వేసుకోవాలి. బ్లౌజ్ మొత్తం వెనక్కి తిప్పేసి కరెక్ట్గా వేసుకొని నీట్గా అంతా సమానంగా వేసుకోవాలండి. షోల్డర్ దగ్గర మనకి ఎక్కువైపోతుంది, లేకుంటే షోల్డర్ దగ్గర కొంచెం ఈ పక్కకి, నెక్ దగ్గర లోపలికి, చంక దగ్గర మొత్తం కరెక్ట్గా పెట్టుకోవాలి. రెండు సమానంగా మడిచి బ్యాక్ పార్ట్ వరకు కరెక్ట్గా చూసుకోవాలి. ఎంతైనా ఎంతైతే కుట్లు లేకి మొత్తం పెట్టేసి ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. నడుము మొత్తం కింద పదకొండు ఇంచులు వచ్చింది. చక్కగా లైన్లు వేసుకొని అదేమో కరెక్ట్గా కుట్లు లేకి, ఈ పక్కదేమో మనకు కుట్లు లేకి వస్తుంది. ఆరు ఇంచులు వచ్చిందండి షోల్డర్ మనకి. కింద కూడా అలాగే పెట్టేసుకొని చంక దగ్గరేమో ఐదున్నరే పెట్టాను. ఈమెది కొంచెం చిన్నది, దానివల్ల ఐదున్నర పెట్టాను. క్రాస్గా ఒక ఇంచు పెట్టేసుకొని ఆమ్ రౌండ్ రౌండ్ చేసుకోవాలి.
కింద నుంచి కరెక్ట్గా పెట్టి కొంచెం పైకి పెట్టాను. కుట్లు లేక కూడా రెండు కాళ్ళు నెక్ నెక్ దగ్గరికి పెట్టి కింద కూడా అలాగే పెట్టేసుకొని లైన్ వేసుకున్నాను. కొంచెం నెక్ పెద్దది పెట్టుకున్న వాళ్ళైతే కింద మనం నెక్ దగ్గర రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఏమిదేమో చిన్న రౌండే కాబట్టి రెండు రెండు పెట్టేశాను, రెండు రెండు. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్సే నా ఛానల్ సపోర్ట్ అవుతుంది. చూడండి, న్యూస్ పేపర్ పైన ఇది బాగా గమనించి కట్ చేసుకోండి. షోల్డర్ మనకి మళ్ళీ మనము బ్యాక్ పార్టు న్యూస్ పేపర్ పైన పెట్టినప్పుడు జారిపోతూ ఎక్కువ షోల్డర్ వస్తుంటుంది. మనం కరెక్ట్గా చూసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఆరు ఇంచులు వచ్చిందా లేదా చూసుకొని కరెక్ట్గా లైన్ వేసుకోవాలి. ఇక్కడ మనకు క్రాస్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఎంతవరకు అయితే క్రాస్ బెల్ట్ పెట్టుకుంటామో అంతవరకు అలా లైన్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పైకి వస్తుంది కాబట్టి కొంచెం పైకి పెట్టుకోవాలి. మొత్తం అంతా అలాగే కట్ చేసుకోవాలండి. కనపడలేదు కాబట్టి నీట్గా నేను మళ్ళీ ఒకసారి లైన్ వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఎంత వచ్చిందో చూద్దాము. అలా చక్కగా లైన్ వేసుకోవాలి. ఆరు ఇంచులు వచ్చిందండి. ఆరు ఇంచుల దగ్గర ఆరు దగ్గర పెట్టేసి లైన్ వేసేసుకొని క్రాస్ బెల్ట్కి పైనుంచి కిందికి చూసుకున్నాము. పదమూడు ఇంచులు వచ్చింది. షోల్డర్ దగ్గర నుంచి కిందికి పదమూడు ఇంచులు పెట్టేసి సైడు కూడా పైన కుట్లులేకి రౌండ్కి కట్ చేసి కింద కరెక్ట్గా జాయింట్ లైన్ వేసుకోవాలి. కింద మనం పదమూడున్నర ఇంచుల దాకా పెట్టేసిన దగ్గర ఫస్ట్ కూడా ఒకటి ఒకటిన్నర ఇంచులు పైకి పెట్టి కట్ చేసేస్తున్నాను.
ముందు పక్క పార్ట్ మనకి ఫ్రంట్ అంతా మనం నీట్గా దీనిపైనే ఇలా కట్ చేసేసుకుంటే మనకేం కొలతలు లేకుండా మనం కట్ చేసుకోవచ్చండి. ముందే మనం అంతా పేపర్ పైనే నీట్గా కొలతలు అంతా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. క్రాస్ కూడా తీసేసాం కాబట్టి మొత్తం ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. మళ్ళీ ఒకసారి మనము పేపర్ కటింగ్ కరెక్ట్గా వచ్చిందో లేదో బ్యాక్ పార్ట్ పైన పెట్టి చూసి కట్ చేసుకోవాలి. నాకు కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి కట్ చేసేసాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని క్లాత్ పైన వేసి చూద్దాము. చూడండి, ఇలా క్రాస్గా వేసుకోవాలి. మనకు నీట్గా క్రాస్ వచ్చేస్తుందండి. నీకు న్యూస్ పేపర్ వచ్చినంత నీట్గా మనకు ముందే మనం కట్ చేసుకున్నామంటే క్లాత్ పైన ఇలా రాదు, ఎక్కడో ఒక దగ్గర జారిపోతూ ఉంటుంది. ఇలా అంతా మనం ఎలా కట్ చేసుకున్న అంతా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. మనం ముందే అంతా క్రాస్ అంతా తీసేసుకున్నాం కాబట్టి ఏం అవసరం లేదండి. ఫ్రంట్ పార్ట్ మొత్తం కొలతలంతా నీట్గా పెట్టేసుకున్నాం కాబట్టి నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పార్ట్ మనకి కొద్దిగా మిగిలిందండి. చిన్న హ్యాండ్స్ అయితే సరిపోతాయి. మళ్ళీ ఒకసారి బ్యాక్ పార్ట్ పైన కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలి. ఫ్రంట్ క్రాసు అంతా నీట్గా వచ్చిందో లేదో మనం ఇలా చూసుకుంటే సరిపోతుంది. ఎక్కడైనా హెచ్చు తగ్గులుంటే మళ్ళీ ఒకసారి కట్ చేసుకోవచ్చు. నాకు కొంచెం సైడ్ కొంచెం ఎక్కువ అనిపిస్తూ ఉంది. ఫ్రంట్ పార్ట్ నీట్గా కట్ చేసేసాను. ఇలా వస్తుందండి. Thank you for watching.